నమస్కారం టు న్యూస్ న్యూస్ నేను మీ ద అంటారు ఇంకో ఊరు అంటారు కాదు అగ్ని గ్రామాలు కూడా శిక్షణ కావాలా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా కంప్లీట్ చేయాలి దానికి తాగాల్సిన బడ్జెట్ తెప్పించి ఇమీడియట్ మా రైతుల దగ్గర పుట్టగొట్టకండి ఓన్లీ పైప్ లైన్లు తీసి వదిలేస్తే ఎల్లారెడ్డిలో ఇప్పుడు భూంపల్లి ప్రాజెక్ట్ అదే పరిస్థితి ఉన్నది ఇప్పటివరకు చెప్పారు పండగ లేండీలో కాల్వల్దీరు లక్ష రూపాయలు ఇచ్చిండు ఉన్నోడు యాభై లక్షలకే అయిపోయింది పోయినందు లక్షకి పోయింది కావున ఇటువంటి నష్టం పరచద్దు ఇది ప్రజాపాలన కనుక మీరు కూడా అందరు కూడా ప్రభుత్వాన్ని మేము వినవిస్తూ ఉన్నాం ఒకటే ఇది ఒక మా యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అందరికీ కోరుతూ మీ యొక్క మీడియా ద్వారా కూడా మీ యొక్క ముఖ్యమైన మా సోదరుల మీడియా మిత్రులకు కూడా ఒకటే చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వం దృష్టికి పోయేటట్టు మీరు కూడా దీన్ని కవర్ చేయండి ఈ రైతాంగ సమస్య నా సమస్యలు పార్టీ సమస్యలు కావి ఇవి రైతుల సమస్యలు అని చెప్పేసి మీ అందరికీ కూడా దయచేసి ధన్యవాదాలు తెలుపుతున్నాం కావున దానిపైన కూడా రోడ్ ఇస్తారా లేకపోతే రైతులకు ఇస్తారా రైతులు చూస్తారా మీరు చెప్పాలా తర్వాత ఇంకొకటి ముఖ్య సమస్య ఆ రోజు ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఒడ్డేపల్లికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి మంజూరైంది అది ఒడేపల్లి జక్కాబు మల్లూర్ గాగి గోర్గల్ ఒడ్డేపల్లి పటేల్ జల పడేసి ఒకటి నాగమడుగు ఏదైతే నరసింహరావుపల్లి మత్తడి వస్తుందో మత్తడి కాల్వలేసి ఇంకొక లైన్ ఏదైతే షాపు పోతే అక్కడికి మల్లూరు కూడా అని చెప్పి దాని ప్రపోజల్ పెట్టడం జరిగింది దాదాపు ఇరవై ఐదు వందల తొంభై మూడు ఎకరాలు ఆయకట్టు అది వస్తుంది అది కూడా మొట్టమొదటి చేసిన తర్వాత మీరు జూకాలు బిచ్చుకుందా ఏ ప్రాజెక్టును తీసుకెళ్ళిన మేము అడ్డంకం పడతలేము కానీ మాకు రావాల్సినది ఏదైతే డెబ్బై గ్రామానికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో అది కూడా కంప్లీట్ చేసి ఐదు గ్రామాలు చేస్తామని చేయాలా తర్వాత మీరు ల్యాండ్ ఎక్వైర్ చేయండి బాధా లేదు అన్ని గ్రామాలకు ఒక్కొక్కసారి ల్యాండ్ అక్వేషన్ చేయమని చెప్పేసి పిక్లమ్ వరకు కూడా వారిని విన్నవించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి ఇదివరకే చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా మళ్ళీ ఎంపీ గారి దృష్టికి ఇరిగేషన్ మినిస్టర్ గారికి ముఖ్యమంత్రి గారు కూడా మేము ప్రత్యేకంగా వినతిపత్రం ఇస్తాం మా యొక్క స్కీమ్ ఏదైతే ఒడ్డేపల్లి గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయింది ఒడ్డేపల్లి పేరు మీద ఉండాలా లేకపోతే నాగమ్మ గాని నాగ ఆల్రెడీ ప్రాజెక్టు పది ఎకరాలు ఇరవై తొమ్మిది గుంటలు ఒడ్డేపల్లి అండ్ జక్కాపూర్ గ్రామం నుంచి ఇది వరకు ఇవ్వడం జరిగింది మా యొక్క సొంత భూమి పట్టాభూమి కూడా ఇచ్చి ఏదైతే అభివృద్ధికి ఆటంకం లేకుండా ప్రాజెక్టు పనులు నడుస్తూ ఉన్నాయి ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు మేడం కిరణ్మయ్యి గారు పైప్ లైన్ గురించి వచ్చారు దాంట్లో భాగంగా జక్కాపూర్ రొడ్డేపల్లి రెండు గ్రామాల యాక్వేషన్ చేస్తామంటే మేము చెప్పాం అప్ టు పిట్లం వరకు పద్నాలుగు వేల ఎకరాలు తొమ్మిది కిలోమీటర్ల లైన్ ఏదైతుందో అందరిని ఒకటే పర్ యాక్వేషన్ చేసి ఫేస్ బాన్ యాక్వేషన్ చేసి అందరు రైతులకు ఒక్క పారే నెగోషియేషన్ చేయండి గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే గతంలో రెండు సంవత్సరాల కింద పోయిన భూములకు పదిహేడు లక్షల రూపాయలు పర్ ఎక్కర్ ఆ రోజు మేమందరం కూడా రైతులందరూ పోరాడి డబ్బులు తీసుకోవడం జరిగింది ఇప్పుడు పదిహేడు లక్షల రూపాయలకు ఎవరు ముందు ఇచ్చేది ముందుకు లేరు మినిమం ముప్పై లక్షల రూపాయలు కావాలని అంటానున్నారు పైప్ లైన్ దానికి కాబట్టి ఆ పైప్ లైన్ పైన కూడా ఎలాంటి హక్కులు వారికి లేకుండా రైతులకు ఉండాలి రేపు పొద్దున